హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. చూడండి, షాప్కి అయితే వచ్చేసిన, క్లీన్ చేసిన, ఇంకా వాళ్ళు నేర్చుకునే వాళ్ళు రాలేరు. మీరు వీడియోలు సపోర్ట్ చేస్తలేరు ఈ మధ్య. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. షాప్ అయితే ఇలా ఉంటుంది, మీకు తెలుసు ఆల్రెడీ. ఈసారి సిక్స్ మెంబర్స్ క్లాస్కి వస్తున్నారు, ఇంకొకళ్ళు వస్తున్నారు. వాళ్ళకి స్టిచ్చింగ్ వచ్చు కానీ కటింగ్ రాదంట. వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికి కటింగ్ కోసం అయితే నేర్చుకుంటున్నారు. ఫస్ట్ నుంచి వస్తుంటారు అన్నట్టు. ఓకే, వాళ్ళు <clears throat> మీకు ఏ డౌట్లున్నా నేను క్లియర్ చేద్దాం అనుకుంటున్నా, కానీ మీరు ఎవ్వరు కామెంట్ చేస్తలేరు కాబట్టి డౌట్ క్లియర్ చేద్దామన్నా ఏముందో ఏమో అన్నట్టు నాకేం చేయడానికి అయితలేదు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు టెన్ ఓ క్లాకే వచ్చిన, వాళ్ళు కొంచెం ఐదు నిమిషాలు వచ్చేస్తున్నారు. ఇక రాగానే నేను ఏం చేస్తాను, ఏది మీకు పెట్టాలనుకుంటే అది చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి
హాయ్ ఫ్రెండ్స్, crosspatti చాలా ఈజీగా కట్ చేసే విధానం అయితే సింపుల్ గా చూపించేద్దాం అనుకుంటున్నాను. మనం ఫస్ట్ ఏం చేయాలంటే మన బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఉండే బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ సైడ్ కట్ చేసినప్పుడు crosspatti కొంచెం క్లాత్ మిగులుతుంది క్రాస్ గా. ఈ అంచుని కావాలంటే వీపట్టి కోసం తీసుకోవచ్చు, కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవచ్చు. క్లాత్ వెడల్పు మిగులితే, ఇలా క్లాత్ వెడల్పుగా మిగిలితే ఈ క్లాత్ను ఈ అంచు వైపును తీసుకొచ్చి మనము బ్యాక్ పట్టి వేసుకోవచ్చు అన్నట్టు. బ్యాక్ పట్టికి ఎంత కట్ చేసుకుంటామో తెలుసు కదా మీకు, one inch minimum one inch one and half one పావు అంటూ ఉండాలి. ఆ పీస్ కట్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత నెక్స్ట్ సరిపోయేటట్టు ఉందని అది కట్ చేసి పెట్టేసిన తర్వాత ఇది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో మినిమం అంత పెట్టుకోవచ్చు. ఈ డాటుకు వంగ వన్ ఇంచ్ తక్కువైనా పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా కట్ కుట్టిన దానికి కొంచెం తక్కువ పడకుండా చూసుకోవాలి, కానీ ఎక్కువైతే ఏం కాదు అన్నట్టు నేనైతే ఎంత ఉందో అంతే పెట్టేస్తాను, మీకు కూడా కన్ఫ్యూజ్ కాదు. ప్లస్ మళ్ళీ మీకు చాలా సింపుల్ పద్ధతి, సింపుల్ గా ఈజీ ట్రిప్ తోటి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఇదిగోండి, మన మార్కింగ్ ఇలా ఉంది కాబట్టి నేను ఇలా పెట్టి చూపియాలా మీకు, ఇలా ఇలాగే పెట్టి ఇది ఇలా తిప్పుతా, ఇదిగోండి ఇలా తిప్పుతా. ఫస్ట్ మన ఇది క్రాస్ రావడం వల్ల మనకు ఫస్ట్ పాయింట్ అయితే మనం ఇక్కడ మైనస్ టూ ఇంచెస్ చేసినాం కాబట్టి ఆ మైనస్ టూ ఇంచెస్ కి మనం ఇక్కడ పెట్టుకునేది ఇక్కడ కుట్టుకి కింద కుట్టుకి మొత్తం కలిపేస్తే టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి త్రీ ఇంచ్ అన్న మినిమం త్రీ ఒక రెండు పాయింట్ల దాకా త్రీ ఇంచ్ అన్న తీసుకోవాలి. వీళ్ళకి కొంచెం ఎక్కువ తీసుకుంటే ప్రాబ్లం లేదు, మేము డాటు పడ్డా నాలుగో డాటు పడ్డా సరే కాబట్టి మనం త్రీ ఇంచ్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని ఒక లైన్ అయితే వేసుకోవాలి. అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచ్ అయితే తీసుకోండి హైట్కి, అంటే ఈ క్రాస్ అన్నట్టు. తీసుకున్న తర్వాత ఈ సైడ్ అయితే మనం ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా, four four and half inch అయితే పెట్టుకుంటున్నాం కదా ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ వరకు. మనం ఇక్కడ ఈ డాట్ వేసుకుంటప్పుడు ఈ హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి మనం హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఫోర్ పెట్టుకున్నప్పుడు మనం త్రీ పెట్టుకోవాలి. ఈ త్రీ ఇలా పెట్టేసుకొని ఈ కరువు స్కేల్ తోటి ఇగో ఇలాగ ఎంత సింపుల్ చూడండి. కరువు స్కేల్ తోటి ఇలా లైన్ చేస్తే crosspatti అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇంత సింపుల్ గా crosspatti ఎలా రెడీ అయిపోయిందో. మనం ఈ పాయింట్ గుర్తు పెట్టుకొని ఒకటి క్రాస్ తీసుకోవడం ఒకటే ముఖ్యము. ఇగో ఇలాగా చాలా సింపుల్ గా crosspatti నేను ఆల్రెడీ నేర్చుకునే వాళ్ళు కామెంట్ చేస్తే crosspatti ఆల్రెడీ పెట్టేసినాను. మళ్ళీ మీకు చిన్న వీడియో ఈ బ్లౌజ్ మొత్తం పూర్తిగా చూపిద్దాం ఈ సైజ్ బ్లౌజ్ అని చెప్పేసి crosspatti హ్యాండ్స్ అయితే చూపించాను. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది crosspatti అయిపోయింది. ఇది క్రాస్, ఇది బ్యాక్ పట్టి. టూ బ్లౌజెస్ టోటల్గా మొత్తం పార్ట్స్ అయితే వచ్చేసినాయి మనకు. ఈ పీస్లో ఈ crosspattiలు ఇంకా టూ కావాలి కదా, ఒకటేసారి టూ బ్లౌజెస్ కట్ చేసుకున్నా. ఇగో ఒకటేసారి మళ్ళీ ఇంకా రెండు crosspattiలు కట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి యామిని ఇక్కడ వచ్చే ఇది కట్ చేద్దురా, ఇది కట్ చేయు crosspatti. కింద కట్ కానట్టుంది ఒక పీస్ నీకు కింద అక్కడి నుంచి, అందుకే జరుగుతలేదు. ఓకే, బ్యాక్ పట్టి crosspattiలు టోటల్గా వచ్చేసినాయి. ఇప్పుడు నెక్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టీలు అయితే ఇంట్లో కట్ చేసుకోవచ్చు. క్రాస్ ఉండాలి కాబట్టి ఇది నెక్ పీస్ కట్ చేసుకుందాము. అయితే ఈ సింపుల్గా ఇవేం చూపించట్లేదు. ఈ నెక్ కట్ చేసుకున్న పీసులు ఉన్నాయి కదా, అందరికీ సరిపోతాయి కానీ మీకు చిన్న నెక్ కాబట్టి సరిపోవు. ఉక్స్ పట్టి కాజా పట్టికి దీన్ని నెక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి పీస్ యూజ్ అవుతుంది, ఏది పడేయద్దు మన బ్లౌజ్ అయ్యే వరకు. ఓకే, ఇదిగోండి మొత్తం బ్లౌజ్ అయితే నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను. హ్యాండ్స్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్, ఇది బ్యాక్ పార్ట్. చూడండి forty size blouse, back part cutting, front part cutting, hands cutting. ఇదిగోండి crosspatti, వీప్ పట్టి కట్టింగ్ విధానం అయితే పూర్తిగా నేను వీడియోలు చిన్న చిన్న వీడియోలాగా అప్లోడ్ చేసిన. టోటల్గా వేస్తే పెద్ద వీడియో అయిపోతే చాలామంది చూడలేకపోతుంటారు, చిన్నగా అయితే ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో మొత్తం అన్ని వీడియోలు చూసేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందని. Okay, bye.